ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఏ దేవునికి ఎన్ని ప్రదక్షిణాలు చేస్తే మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. చాలా మంది గుడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. కొందరు 3 ప్రదక్షిణలు చేస్తే మరికొందరు 5 ప్రదక్షిణలు చేస్తారు. ఇలా ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వారు ప్రదక్షిణలు చేస్తారు. గుడి చుట్టూ ఎన్ని ప్రదక్షిణలు చేయాలి? ఏ గుడిలో ఎన్ని ప్రదక్షిణలు చేస్తే మనం కోరుకున్న కోరికలు నెరవేరడంతో పాటు దైవానుగ్రహం కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. గుడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ప్రదక్షిణలు చేస్తారు. ఏ దేవాలయంలో అయినా మీరు చేసే ప్రదక్షిణలు బేసి సంఖ్యలో ఉండేలా చూసుకోవాలి. ఎన్ని ప్రదక్షిణలైనా కానీ అవి బేసి సంఖ్యలో ఉండాలి. అంటే 3, 5, 11 ఇలా అన్నమాట. గుడిలోకి ప్రవేశించగానే మొదట ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణ చేసిన తరువాతే దైవదర్శనం చేసుకోవాలి. ఆంజనేయస్వామి దేవాలయంలో కనీసం 9 లేదా 11 ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం ద్వారా భయం, పీడకలలు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. సాయిబాబా ఆలయంలో 5 లేదా 9 ప్రదక్షిణలు చేయాలి. అమ్మవారి ఆలయంలో 3 లేదా 9 ప్రదక్షిణలు చేయాలి. వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కనీసం 5 ప్రదక్షిణలు చేయాలి. గ్రహ దోషాలు ఉన్నవారు నవగ్రహాలకు 21 ప్రదక్షిణలు చేయాలి. మనం చేసిన పాపాలు తొలగిపోవాలంటే ఏదైనా దేవాలయంలో కనీసం 108 ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓంకారం జపిస్తూ గర్భగుడిలో ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల మనం కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. గుడిలో ఉన్న రావి చెట్టుకి పూజ చేసి రావి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే మీరు కోరుకున్న కోరికలు తప్పనిసరిగా నెరవేరుతాయి. మీకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శనివారం రోజు రావి చెట్టుకు 11 ప్రదక్షిణలు చేయండి. తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి 3 ప్రదక్షిణలు చేస్తే మీ కుటుంబంపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు చేసి దేవుడిని ప్రార్థించడం వల్ల దేవుడు అనుగ్రహం పొంది కష్టాలు దూరం అవుతాయని గ్రంథాల్లో చెప్పబడింది. అయితే ఆలయానికి వెళ్ళినప్పుడు గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. మనం ప్రదక్షిణలు చేసే సమయంలో తప్ప మిగతా సమయాలలో దేవాలయంలో ఉండేటువంటి ధ్వజస్తంభం నీడను మన మీద పడకుండా చూసుకోవాలి. ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు ధ్వజస్తంభంని తాకకూడదు. సాధారణంగా ఎటువంటి దేవాలయంలో అయినా కనీసం 3 ప్రదక్షిణలు అయితే తప్పనిసరిగా చేయాలి. దేవాలయానికి వెళ్ళినప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడి నమస్కారం, స్తోత్రములు చదవకూడదు. ప్రక్కగా నిలబడి చేతులు జోడించి నమస్కరించి వేడుకోవాలి. గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేవారు కొంతమంది ఆలయం వెనుక భాగం తాకుతూ ఉంటారు. ప్రదక్షిణలు చేసేప్పుడు గుడి వెనుక భాగం తాకకూడదని పురాణాలు చెబుతున్నాయి. కొన్ని శాస్త్రాల ప్రకారం గుడిలోని వెనుక భాగంలో రాక్షసులు ఎక్కువగా ఉంటారు. అందుకే మనం గుడి వెనుక భాగాన తాకితే రాక్షసులను నిద్రలేపినట్టు అవుతుందట. ఎన్ని ప్రదక్షిణలు చేసినా ఒక్క విషయానికి గుర్తుంచుకోవాలి. మన మనసు ధ్యాస అంతా లోపల ఉన్న భగవంతుని మీద మాత్రమే తప్ప ఇతర విషయాలపై ఉండకూడదు. పరిశుభ్రమైన వస్త్రధారణతో మాత్రమే దేవాలయంలో ప్రదక్షిణలు చేయాలి. ఏ దేవుడి గుడికి వెళితే ఆ దేవుడికి సంబంధించిన స్తోత్రం పఠిస్తూ ప్రదక్షిణలు చేయాలి అని పండితులు చెబుతున్నారు. పక్కనున్న వారితో ముచ్చట్లు పెట్టుకుని ప్రదక్షిణలు చేయరాదు. ప్రదక్షిణము చేయడం వలన అధర్మ ప్రవృత్తుల నుంచి బయటపడి మళ్లీ మళ్లీ తప్పులు చేయకుండా మంచి మార్గములో నిలబడతాము. ఎర్రటి వస్త్రాలు ధరించి గుడికి వెళ్తే మంచిది. దేవాలయంలో ఉన్న గోమాతకు పచ్చి గడ్డి ఆహారంగా తినిపిస్తే మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. ఏదైనా అమ్మవారి దేవాలయంకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కొబ్బరికాయను కొట్టే రావాలి. ముఖ్యంగా ఆలయంలోకి ప్రవేశించిన తరువాత మనం అబద్ధాలు చెప్పకూడదు. దర్శనమై తీర్థం తీసుకున్న తరువాత కాసేపు స్వామి అమ్మవారి సన్నిధిలో ప్రశాంతంగా కూర్చోవాలి. నందీశ్వరుడు శివలింగానికి మధ్య నుంచి నడిచి వెళ్ళకూడదు. రావి చెట్టులో విష్ణు దేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి అమావాస్య రోజున రావి చెట్టుకు 108 సార్లు ప్రదక్షిణ చేసి రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే వంశపారపర్య దోషాలు తొలగిపోతాయని పండితులు సూచిస్తున్నారు. అలాగే ఇంటి గుమ్మానికి రావి ఆకులను కడితే ఇంట్లోకి విష్ణు దేవుడు అడుగు పెడతాడు. శివుడి గుడికి వెళ్ళినప్పుడు మాత్రం అన్ని గుళ్లలో చేసినట్టు కాక ఒక క్రమ పద్ధతిలోనే ప్రదక్షిణలు చేయాల్సి ఉంటుంది. శివాలయంలో గర్భగుడిలో ఉన్న శివునికి ఎదురుగా నంది ఉంటుంది. పక్కనే లింగాన్ని అభిషేకించిన జలం వెళ్తూ ఉంటుంది. దాని కిందే చండీశ్వరుడు కొలువై ఉంటాడు. శివాలయంలోకి వెళ్ళగానే నేరుగా శివుని గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలు చేయకూడదు. ముందుగా నందీశ్వరుని వద్ద ప్రదక్షిణ ప్రారంభించి ఈశ్వరుని వద్దకు వెళ్లి ఆయన్ను దర్శించుకుని మళ్లీ వెనక్కి రావాలి. ఒకసారి ఈశ్వరుడిని దర్శించుకుని వెనక్కి వచ్చి నందీశ్వరుని వద్ద ఆగి అటు నుంచి గర్భగుడి మీదుగా లింగాన్ని అభిషేకించే జలం వద్దకు రావాలి. అక్కడి నుండి వెనక్కి తిరిగి నందీశ్వరుని వద్దకు వచ్చి ప్రదక్షిణ పూర్తి చేయాలి. ఇలా 3 సార్లు చేస్తే చాలు, దాంతో ఎంతో ఫలితం కలుగుతుంది. లింగ పురాణం ప్రకారం శివాలయంలో ఈ విధంగా చేసే ఒక్క ప్రదక్షిణ 10,000 ప్రదక్షిణాలతో సమానంగా భావిస్తారు. కాబట్టి శివుని గర్భగుడి చుట్టూ గుండ్రంగా ప్రదక్షిణ చేయకూడదు. ఎందుకంటే లింగాన్ని అభిషేకించిన జలం వెళ్లేదారి వద్ద ప్రమద్గణాలు కొలువై ఉంటాయి. వాటిని దాటి ప్రదక్షిణ చేయకూడదు. ప్రదక్షిణ అనే పదంలోని ప్రతి అక్షరానికి భావార్థం ఉంది. ప్ర అనగా పాపనాశనమని, ద అనగా కోరికలను నెరవేర్చుట అని, క్ష అనగా భవిష్యత్తు జన్మల నుండి విమోచనం అని, నా అనగా జ్ఞానం ద్వారా ముక్తిని ప్రసాదించున్నదని అర్థం. ఈ విధంగా ఇష్టమైన రోజున మీ ఇష్ట దైవం అయిన దేవుడికి ప్రదక్షిణలు చేసి దేవాలయంలోకి ప్రవేశిస్తే మీరు కోరుకున్న కోరికలు తప్పనిసరిగా నెరవేరుతాయని వేద పండితులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్.